రోజు ప్రతి ఒక్కరికి కూడా, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కనీస అవసరాలు అంటే ఉండేదానికి ఇల్లు, తినేదానికి ఆహారం, కట్టుకునేదానికి బట్టలు, ఇవన్నీ ఇచ్చినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నుకుంటే గతంలో మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అందించినటువంటి పరిపాలన కన్నా ఇంకా మెరుగైన పరిపాలన, మరింత అనుభవంతో ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలుగుతుంది. ఈ పథకాలు ఏదైతే మనం ఇచ్చామో, అభివృద్ధి ఏదైతే సాధించామో దాన్ని మరింతగా రెండింతలు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది అన్నటువంటి నినాదంతో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు మేము సిద్ధమవుతా ఉన్నాం. సిద్ధం మహాసభలకు వస్తే సిద్ధం అంటే ఏంటి అంటే అన్ని విషయాల్లో, అది అభ్యర్థుల ఎంపిక విషయంలో కానీ, మేనిఫెస్టో విషయంలో కానీ, పొలిటికల్ క్యాంపెయిన్లో కానీ, పోలింగ్ బూత్ కమిటీస్లో కానీ, సీఎంగా సీఎం అభ్యర్థిగా సీఎం ఫేస్ సీఎం ఫేస్తో సీఎం ఫేస్ అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్తో ఈ ఎన్నికలకు మేము సిద్ధమయ్యాం. మూడు మహాసభలు నిర్వహించుకున్నాం. నాలుగవ మహాసభ మార్చి పదవ తారీఖున జరగబోతా ఉంది. ఒక మహాసభ కన్నా రెండవ మహాసభ, రెండవ మహాసభ కన్నా మూడవ మహాసభ, ఈ రకంగా స్పందన అన్నటువంటిది మేనిఫోల్డ్ స్పందన అన్నటువంటిది వస్తూ ఉంది. దీన్ని బట్టి ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రేమ, అభిమానం అన్నటువంటిది గతంలో కన్నా ఇంకా ఎక్కువైంది అన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది. అందుకే మా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పరిపాలన చూపించి రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికల్లో ఒక లక్ష్యం పెట్టుకున్నాం. నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు స్థానాలు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు స్థానాలు. సిద్ధం మహాసభలు కానీ చూస్తే తప్పకుండా మా లక్ష్యం అన్నటువంటిది నెరవేర్చుకోగలుగుతామన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక నా విషయానికి వస్తే మా పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నేను నెల్లూరు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు రాబోయేటటువంటి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను. తప్పకుండా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల్ని, పార్లమెంటు స్థానాన్ని కైవసం నూటికి నూరు శాతం కైవసం చేసుకుంటామనని ధీమాగా భరోసాతో చెప్తా ఉన్నా.
ఎటువంటి సందేహము లేదు. ఏడు స్థానాలకి ఏడు స్థానాలు గెలుస్తాం. అది ప్రజల నుంచి ఆ స్పందన కనపడుతుంది. ఈరోజు మీరు చూశారు, ఈరోజు ర్యాలీగా ఎంటర్ అయినప్పుడు మా యొక్క ప్రతి క్యాండిడేట్కి, ప్రతి అభ్యర్థికి, ఏడు ఏడు అభ్యర్థులకి వస్తున్నటువంటి స్పందన మీరు చూశారు. తప్పకుండా విజయం సాధిస్తాం.